హాయ్ అండి, welcome back to our channel. మేము మొన్న కాకినాడ వెళ్ళామండి. అక్కడ మా బాబు స్కేటింగ్ నే నేర్చుకుంటున్నాడు, ప్రాక్టీస్కి వెళ్ళాడు అనమాట. ఇక్కడ మనకి వినుకొండలో సరిగ్గా అకాడమీ లేదని చెప్పి కాకినాడలో జాయిన్ చేయించాము. అక్కడ పార్కులో అకాడమీ అనమాట. మొత్తం పార్క్ అండి. పొద్దున్నే వాకింగ్కి వచ్చేవాళ్ళు, చిన్నపిల్లల్ని తీసుకొచ్చేవాళ్ళు ఇక్కడ బాగుంటారు. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకునే ఏరియా ఇది. బా పొద్దున్నే చిన్నపిల్లలు, ఇప్పుడు టెన్ అయిందనమాట. అందుకే పిల్లలందరూ ఇంటికి వెళ్ళిపోయారు. ఉదయాన్నే అయితే ఉండేవాళ్ళు. పా ఇదైతే పార్కు చాలా బాగుందండి. చుట్టూ ఒక చెరువు ఉంది, చుట్టూ చుట్టూ వాటర్ అనమాట. మధ్యలో ఈ పార్కు. ఈ పార్కులోనే స్కే అన్నీ ఉన్నాయండి. సెటిలు, మళ్ళీ స్కేటింగ్ అకాడమీ, మళ్ళీ ఇది ఒకటి కరాటే అకాడమీ, ఇలా చాలా ఉన్నాయండి గేమ్స్ అయితే. బాగా మంచిగా నేర్పించే అకాడమీ అనమాట ఇక్కడ. అందుకని మా బాబుని కూడా చేర్పించాము. వినుకొండ నుంచి కాకినాడ వెళ్ళాడు చరిత్. ఆడపిల్లలండి, ఒక బాబు ఒక అమ్మాయి అక్కడ కరాటే ఆడేది. బాగా నేర్పిస్తున్నారు. నాకైతే ఇది బాగా నచ్చిందండి. అందుకే చిన్న వీడియో పెడదామని చెప్పి దీని గురించి పెడదామని వీడియో తీశాను. బాగుంది. ఇక్కడ మనకి వినుకొండలో లేదండి కరాటే. స్కూల్లో నేర్పిస్తున్నారు కానీ అంతగా నేర్పించట్లేదు. ఇది నాకు బాగా నచ్చింది ఇక్కడైతే. అందరు చూడండి వాకింగ్కి. నేను మా వారు కూర్చొని ఉన్నాం అనమాట. ఇక్కడ నేనే వీడియో తీసుకుంటున్నాను, అందుకే నేను ఒక్క వీడియోలో కూడా కనపడలేదు అనుకుంటున్నాను. మొత్తం చెట్లు బాగుంది, చల్లగా చాలా బాగుందండి. ఉదయాన్నే ఇలాగా వాకింగ్ చేయటానికి వస్తారు అందరూ. మొత్తం ఇటు చుట్టూ చెరువు ఉందన్నమాట, మధ్యలో ఈ పార్క్ ఉంది. ఇది గవర్నమెంట్దే అనుకుంటున్నానండి, నాకు సరిగ్గా తెలియదు. కొంచెం దగ్గరికి వెళ్ళి కరాటే పిల్లల్ని వీడియో తీశాను. చాలా బాగా నేర్పిస్తున్నారండి. చిన్నపిల్లలు కూడా భలే ఆడుతున్న ఇది బాగా నేర్చుకుంటున్నారు. ఆడపిల్లలకి బాగా ఉపయోగపడిద్దండి కరాటే అయితే.
చూడండి ఎలా కొట్టుకుంటున్నారో బుడ్డ బుడ్డ పిల్లలు. ఫైవ్ ఇయర్స్ ఉంటాయండి అంతే, అంతకంటే మించి ఉండవు వీళ్ళకి ఏజ్ అయితే. ఇప్పుడు ఆడే పిల్లలకి. అమ్మాయే బాగా కొడుతుందండి, పింక్ డ్రెస్ పిల్ల అమ్మాయి. ఇది చరిత్ అకాడమీ. చూడండి ఎంత పెద్ద అకాడమీ ఇది. చుట్టూ రౌండ్ వచ్చేసి హండ్రెడ్ మీటర్స్ ఉంటుందంట, అంటే ఒక కిలోమీటరు చుట్టూ రౌండ్. పాపం ఇది బాగా హార్డ్ వర్క్ అండి. నాకే భలే అనిపించింది, ఎంత కష్టపడుతున్నారో అనిపించింది పిల్లలైతే. ఇది ఆపకుండా ఒక గంటన్నర ఇలా ప్రాక్టీస్ చేపిస్తున్నారు. పొద్దు మళ్ళీ ఎక్సర్సైజులు ఉంటాయండి దీనికి ముందు. ఎంత ఉదయం రెండున్నర గంట, సాయంత్రం రెండున్నర గంట స్కేటింగ్ అయితేమి ఎక్సర్సైజులు అయితేమి ఇలాగ రెండున్నర రెండున్నర రోజుకి ఐదు గంటలు వీళ్ళు కష్టపడేది. బాగా కష్టపడుతున్నారు పిల్లలు. ఇక్కడ కాకినాడలో స్కేటింగ్ అకాడమీ బాగా మంచి పేరుందండి, అందుకనే చెప్పి చరిత్ని జాయిన్ చేయించాము. బాగా ఇంప్రూవ్ అయ్యాడండి వినకొండలో మీద. పిల్లలకు పిల్లలకు కూడా ఒక fashion ఉండాలి, ఏదో ఒకటి నేర్చుకోవాలి అనే తపన ఉండాలి పిల్లలకి. అప్పుడే మనం ఏదైనా చే మనం కూడా వాళ్ళకి సపోర్ట్ చేయగలం. నాకు మాకు అదే అనిపించింది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇలా పిల్లలు, చిన్న పిల్లలు కూడా ఉన్నారండి. ఇది మొత్తం ట్వంటీ ఫైవ్ నెంబర్స్ ఉన్నారు చరిత్ బ్యాచ్. వీళ్ళు చిన్నపిల్లలు. బాగుందండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీకు ఎప్పుడైనా కాకినాడ వెళ్ళినప్పుడు ఈ పార్కుకి వెళ్ళి ఒకసారి చూడండి. బాయ్ అండి.